మానవ జీవన విధానంలో ఎంతో ప్రాముఖ్యమైనది నీరు. ఆ నీరు లేక నానా అవస్థలను పడుతున్న ఎస్సీ కాలనీ వాసులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల పరిధిలోని తాలాయి గ్రామ పంచాయతీకి చెందిన ఎస్సీ కాలనీలో త్రాగునీటి కోసం కాలనీ వాసులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మిషన్ భగీరథ పథకం గ్రామాల్లోని పల్లెటూర్ల ప్రజలకు శుద్ధ నీటిని అందించాలన్న సంకల్పంతో చేపట్టబడినదైనా ఈ కాలనీలో మాత్రం నీటి సరఫరా పూర్తిగా నిలిచిపోయి వారం రోజులు దాటుతున్నా సంబంధిత అధికారులు స్పందించకపోవడం ఆందోళనకరంగా మారింది. ఇప్పటికే వేసవి తీవ్రత పెరిగిపోతుండటంతో ఉదయం నుండి సాయంత్రం వరకు నీటి కోసం వృద్ధులు, మహిళలు, చిన్నారులు బిందెలతో వేరే దగ్గరికి వెళ్లి నీరు తెచ్చే పరిస్థితి ఏర్పడింది. పలుమార్లు గ్రామ పంచాయతీ సిబ్బందికి, మిషన్ భగీరథ అధికారులను కాలనీ వాసులు మొరపెట్టుకున్నా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం బాధ్యత రాహిత్యానికి నిదర్శనమని మండిపడుతున్నారు. ప్రజలకు త్రాగునీరు అందించాల్సిన మిషన్ భగీరథ లక్ష్యాన్ని అందని కలగా మార్చిన అధికారుల నిర్లక్ష్యం పట్ల ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. రోజువారీ జీవనోపాధికి వెళ్లే వారికి ముందుగా నీరు తేవడమే పెద్ద బాధగా మారింది. నీరు జీవనాధారం, దాన్ని ఇలా నిర్లక్ష్యం చేయడం సిగ్గుచేటు. త్రాగునీటి సమస్యను తక్షణమే పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సిన పరిస్థితి తప్పదని ఎస్సీ కాలనీ వాసులు హెచ్చరిస్తున్నారు.
8-10 రోజులు అయితే నీళ్ళు సుక్కలేవు. గోదావరికి పోతాను, గోదావరి నీళ్ళు తెచ్చుకుంటాను, డమ్ములు కట్టి తెచ్చుకుంటాను,
తాళాలు
కావాలేసి మోస్తాను. మునుపు మోసినాం కావాలి కానీ ఇప్పుడు కావాలేసి మోసే అంత లేదు తాకతు. ఇంతకుముందు మా తెచ్చినా కానీ ఇప్పుడు తెచ్చేటట్లేవు నీళ్ళు. ఇవి 8-10 రోజులు అయితే సుక్కలేవు నీళ్ళు. మాకు ఎటుబట్టి నీళ్ళు అయితే రేపు ఇవాళ అయితే అందాలి.
అత్తే చెప్పుదాం.
మాది శర అవుతుంది నీళ్ళకు.
చెప్పులు ఎన్ని రోజుల నుంచి అత్తలేవు నీళ్ళు చెప్పు.
15 రోజులు అవుతుంది.
చెప్పు చెప్పు చెప్పు.
15 రోజులు 15 రోజులు అవుతుంది, దగ్గర దగ్గర నెల అవుతుంది.
పోయి తెచ్చుడు. నీళ్ళు రాక అయితే ఇడితే ఇడవాలి, లేకుంటే పీకాలి. ఈ ఊరు తలాయి మాది కాదని ఓటుకే ఎవ్వరు రావద్దు, పెద్ద మనుషులు ఇంకెవ్వరు తిరగద్దు. అరే తిరిగేటోళ్ళు నీళ్ళు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.